హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఉదయం ఉదయమే మా బాబు లంచ్ బాక్స్ కోసం నేను పడే హడావుడి అన్నమాట. ఆలు కర్రీ. ఆలు కర్రీ చేయడానికి ముందు అలా తొక్క తీసుకోవాలి. ఇదేంటి ఎప్పుడు ఆలు కర్రీయే పెడతావు బాక్స్లో అంటారేమో, అదేం లేదండి. ఆలు కర్రీ తీసినప్పుడే, వండినప్పుడే నేను వీడియో తీస్తున్నాను అన్నమాట. అంతే. రోజు ఆలు కూర పెడితే వాడేం తినడు. రోజు ఒక రకం కూర పెడుతూ ఉంటా. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఆ చాకులు అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను, భలే ఉన్నాయి. 3 చాకులు వచ్చాయి. పని అయితే చకచకా అయిపోతుంది ఆ చాకులు కొన్న దగ్గర నుంచి. ఆలు కర్రీ చేసా అన్నమాట. మీరేం కర్రీ చేశారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలా కట్ చేసుకోవాలి. కార్తీక మాసం కదా, సో ఆనియన్స్ లేవు కాబట్టి ఓన్లీ ఒక పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి వేసుకున్నాను అన్నమాట తాలింపులో. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు ఎక్కువ వేసుకోవాలన్నమాట. మనం ఆనియన్స్, ఉల్లి వెల్లుల్లి తినట్లేము కాబట్టి పోపు గింజలు, జీలకర్ర, పోపు గింజలు ఎక్కువగా వేసుకుంటే మనకి అక్కడక్కడ మంచిగా క్రంచీగా తగులుతూ ఉంటాయి అన్నమాట. అలాగా ఆయిల్ వేసుకొని పోపు చేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంప, ఆలుగడ్డ, ఆలు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. అలా కలుపుకోవాలి. నేను ఫ్రై కాదు, ఆలు కర్రీ చూపిస్తున్నాను కాబట్టి టమాటాలు వేసుకుంటున్నాను. 2 టమాటో ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని 2 టమాటాలు వేసుకోవాలి, కలుపుకోవాలి. మన కూరగాయలు ఏవైనా తొందరగా ఉడికిపోవాలి, మగ్గిపోవాలి అనుకుంటే ఉప్పు వేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు వేసుకుంటే కూరగాయలు తొందరగా మగ్గుతాయి మగ్గించేటప్పుడు. తర్వాత మనకి ఈ కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. కూరకి ఎంత కారం వేసుకుంటామో అంత కారం వేసుకోవాలి. కారం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఫ్రై కాదు కదా, కర్రీ కదా, కొంచెం గ్రేవీ ఉండాలి ఎలా అయినా.
దానికోసం కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకుంటే మనకి గ్రేవీ గ్రేవీ తయారైపోతుంది అన్నమాట. అలాగా చూడండి, దగ్గర పడి మన ఆలుగడ్డలు ఉడికిపోయి గ్రేవీ వచ్చేస్తుంది మనకి. సో కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్, మార్నింగ్ లంచ్ బాక్స్ అని చెప్పాను కదా, మార్నింగ్ మార్నింగ్ రొటీన్ అన్నమాట. దోశ వేసా బ్రేక్ఫాస్ట్కి, దోశ తిని వెళ్ళిపోతాడన్నమాట. దోశ ఎప్పుడు తింటాడు, ఆలు కూర వేసి బాక్స్ పెట్టేస్తానన్నమాట. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ దోశ రెసిపీ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో రెసిపీ కావాలి అని పెట్టండి. నేను దోశలు చాలా చక్కగా వేస్తానన్నమాట. బ్రౌన్ కలర్లో హోటల్ స్టైల్లో వస్తాయి దోశలు. దోశ రెసిపీ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రెసిపీ ఎలా చేసుకోవాలో చూపించడానికి ట్రై చేస్తానన్నమాట. బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ గంట కొట్టండి.